ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శిష్యులందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు ఈ లోకంలో మనకి జీవించడానికి అనేకమైన మేలులు చేస్తూ ఉపకారములు, అద్భుతములు, స్వస్థతలు చేస్తూ ఉంటాడు. అవి ఎందుకు చేస్తున్నాడో మనం గ్రహించి దేవుని చిత్తానుసారంగా జీవించేవారుగా మనం ఉండాలి. చాలామంది దేవుడు చేసే స్వస్థతల కొరకు, అద్భుతాల కొరకు ఎదురు చూస్తారు. కానీ ఆ యొక్క అద్భుతాలు, స్వస్థతలు దేవుడు ఎందుకు చేస్తున్నాడు, వాటి వెనక భావం ఏమిటి అనే విషయాన్ని చాలామంది గుర్తించరు. ప్రభువైన యేసుక్రీస్తు వారు సువార్త పరిచర్య చేస్తున్నప్పుడు ఆయన కొరాజీనా, బెత్సయిదా, కపెర్నహూమా అనే పట్టణాల్లో విస్తారమైన అద్భుతాలు చేశారంట. ఆయన అక్కడ అనేక స్వస్థతలు జరిగించారు. కానీ వారు మారు మనసు పొందలేదని వారిని ప్రభు గద్దించారు. మత్తయి సువార్త 11వ అధ్యాయము 20వ వచనం నుంచి 24వ వచనం వరకు ఈ విషయాలు రాయబడి ఉన్నాయి. 20వ వచనం చూడగలిగితే, పిమ్మట ఏ ఏ పట్టణంలో ఆయన విస్తారమైన అద్భుతములు చేసెనో ఆ పట్టణంలో వారు మారు మనసు పొందకపోవటం వలన ఆయన వారిని ఇట్లు గద్దింపసాగెను. అయ్యో కొరాజినా, అయ్యో బెత్సయిదా, మీ మధ్యన చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణంలో చేయబడిన ఎడల ఆ పట్టణంలో వారు పూర్వమే గోను పట్ట కట్టుకుని బూడిద వేసుకుని మారు మనసు పొంది ఉందురు. అలాగే 23వ వచనం చూడగలిగితే, కపెర్నహూమా, ఆకాశం మట్టునకు హెచ్చింపబడెదవా? నీవు పాతాళం వరకు దిగిపోయేదువు. నీలో చేయబడిన అద్భుతములు సోదోమాలో చేయబడిన ఎడల అది నేటి వరకు నిలిచిందును. విమర్శ దినమందు నీ గతి కంటే సోదోమా దేశ వారి గతి వారవ తగినదై ఉండునని మీతో చెప్పుచున్నాను. సోదోమ అన్యస్తులు ఉండే ప్రాంతం. దాన్ని దేవుడు కాల్చివేశాడు వ్యభిచార కారణాన్ని బట్టి, వారు చేసిన అతిక్రమను బట్టి. తూరు సీదోను పట్టణాలు అన్యజనాంగాలు, వారికి సువార్త బహు తక్కువగా వినిపించబడింది. కానీ ఇశ్రాయేల్ దేశానికి దేవుడు చాలా గొప్ప సువార్తను అందించాడు, గొప్ప అద్భుతాలు చేశాడు. ఆయన గురించి తను తను ఆ దేశస్తులకు ప్రత్యేకపరుచుకున్నారు. మరి ముఖ్యంగా యేసుక్రీస్తు వారు కొరాజీనా, బెత్సయిదా, కపెర్నహూము అనే పట్టణాల్లో విస్తారమైన అద్భుతాలు చేశారు. ఎందుకు? వారు మారు మనసు పొంది తన యందు విశ్వాసం ఉంచి పరలోక రాజ్యానికి వారసులు అవుతారని. కానీ ఆ యొక్క ప్రాంత ప్రజలు ఆయన యొక్క అద్భుతాలు, ఆయన పెట్టిన ఆహారము, ఆయన చేసే సూచక్రియలు చూడాలనుకున్నారు. కానీ ఆయన యందు విశ్వాసం ఉంచి నిత్య జీవానికి చాలామంది వారసులు కాలేదు. కాబట్టి సోదోమ కంటే, అలాగే సీదోను తూరుల కంటే విస్తారమైన శిక్ష ఈ ప్రాంతాల వారికి వస్తుందని ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. కనుక మనం గ్రహించవలసిన విషయం ఏంటంటే, దేవుడు మనకు స్వస్థత ఇచ్చేది, దేవుడు మన యొక్క ప్రార్థన ఆలకించేది, మన జీవితాలు అద్భుతాలు చేసి తన కృప చూపించేది మనకిష్టమైన రీతిలో మనం జీవించాలని కాదు, ఆయనకి ఇష్టమైన రీతిలో జీవించి పరలోక రాజ్యాన్ని చేరుకోవాలని. ఇటు ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించిన గాక. ఆమెన్.